డోన్ మండలంలో తెలుగుదేశం పార్టీలో చేరిన కోట్రాయి పంచాయతీ వైసీపీ నాయకులు సర్పంచ్ మణితేజ ఆధ్వర్యంలో కోట్ల రాఘవేంద్రరెడ్డి సమక్షంలో వైసీపీ నుండి టీడీపీలోకి చేరిక. సుమారు ఎనభై కుటుంబాలను తెలుగుదేశం పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గిరిధర్ రెడ్డి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పదేళ్లుగా వైసీపీ కార్యకర్తలుగా కష్టపడితే మాకు ఏ న్యాయం జరగలేదని వారు అన్నారు. కోట్రాయి గుండాల తిరునాంపల్లి వారు తెలుగుదేశంలో చేరారు.
తిరునాంపల్లి గ్రామము, గున్నాల గ్రామము ప్రజలందరికీ మా యొక్క నమస్కారములు. ఈరోజు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, కోట్ల సుజాత మండలంలో మేము టీడీపీ చేయడం జరిగింది. ఈరోజు మా కోట్ల వారి కుటుంబం నమ్మకంతోనూ జరిగినాము. గ్రామ అభివృద్ధి కోసము, మా ప్రజల అభివృద్ధి కోసం వచ్చేసి మేము కలిసింది. కోట్రాయి గ్రామ పం పంచాయత్ సర్పంచ్ అయిన అలంకొండ తేజమ్మని అండర్లోనే చేయడం జరిగింది. కారణం అంటే మంచి అభివృద్ధి జరగాల, రైతులకు అభివృద్ధి జరగాలి, జరగలేదు, అక్కడ అభివృద్ధి జరగలేదని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది జరిగింది అందుకు.
అక్కడ అభివృద్ధి జరగలేదని ఈ పార్టీలోకి రావడం జరిగింది.
ఎటువంటి న్యాయం జరగలేదా?
జరగలేదు.
అక్కడ జరగకపోవడం ద్వారా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మమ్మల్ని ఆనాడు సర్పంచ్ గెలిపించిన ప్రజల కోసము కష్టపడి వాళ్ళ సేవలు అందించాలని ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నాయన వచ్చినాము.
సర్పంచ్ సర్పంచ్ అక్కడ ఏం చేయలేకపోయినాం జనానికి.
ఈరోజు కనీసం అంటే గుండాల కోట యాభై కుటుంబాలు చేరినాయి. త్వరలో ఉన్న ఇరవై మూడో తారీఖు, ఇరవై నాలుగో తారీఖు తిరునాపల్లిలో మా గ్రామం పెడుతున్నాము. ఆ రోజు మొత్తం మూడు జనాలు కలవడం జరుగుతుంది.
కోటరాయి గ్రామ పంచాయతీ, కోటరాయి గ్రామం, తిరునాంపల్లి, గుండాల గుండాల పంచాయతీలో మూడు గ్రామాలు వస్తాయి. దాంట్లో నా పేరు సుబ్బారెడ్డి, మా సర్పంచ్ తేజమణి, మరియు పెద్దలకు గిరిప్రసాద్ రెడ్డి, ఈ బావిరెడ్డి రెడ్డి, అబ్బారెడ్డి బావిరెడ్డి, యాటగంటి గిడ్డారెడ్డి, వీళ్ళ వీళ్ళందరి సమక్షంలో ఆ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కర్నూలు ఉమ్మడి జిల్లా ఉమ్మడి ఉమ్మడి కర్నూలు జిల్లా ముద్దుబిడ్డ మా ప్రియతమ నాయకులు కోట్ల సుజాతమ్మ గారు సమక్షంలో ఈ మూడు గ్రామాల వైసీపీ టీంలో దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్ చేరుతున్నాము. ఇప్పటివరకు మా గ్రామాలకి వైసీపీ గవర్నమెంట్లో మాకు ఏం న్యాయం జరగలేదు. రోడ్లు కానీ ఇట్లాంటివి ఏమీ జరగలేదు. నీళ్ళ నీళ్ళ సమస్య తీవ్రంగా ఉంది కోటరాయి గ్రామంలో. కోట్ల కుటుంబం ఇంతకుముందు కోటరాయి కోటరాయి గ్రామం కోటరాయి పంచాయతీలో ఒక రేషన్ కార్డులు కావాలన్నా, రోడ్లు కావాలన్నా, ఒక నీళ్లు కావాలన్నా కోట్ల కుటుంబం నుంచే మొత్తం అభివృద్ధి చెందింది. అప్పుడు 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 ఈ పది సంవత్సరాలు మాత్రం వైసీపీ గవర్నమెంట్లో ఏం జరగలేదని మేము ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో రాజేంద్రనాథ్ రెడ్డి గెలిచేకి అప్పుడు ఎట్లా ప్రయత్నించినామో మాకు ఇప్పుడు అన్యాయం జరిగింది కాబట్టి ఆయన విడిచిపెట్టి ఈ కోట్ల వాళ్ళ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుపునకు మా శాయశక్తుల కృషి చేస్తామని, కష్టపడి పనిచేస్తామని ఈ ఈ సభ ద్వారా డోన్ నియోజకవర్గ ప్రజలకు విన్నవించుకుంటున్నాం.
నలభై ఏళ్ళ నుంచి ఏం అభివృద్ధి చేయలేదు, నేనే మూడేళ్ళలో చేసి చూపిస్తున్నానని మినిస్టర్ అంటున్నాడు కదా, దీనిపైన మీ అభిప్రాయం?
మా గ్రామాలకైతే కోట్ల కుటుంబం చేసినంత అభివృద్ధి ఈయన ఏం చేయలేదు. కనీసం ఒక జానెట్ సిమెంట్ రోడ్డు కూడా మా మా ఊర్లో వేయలేదు.
మా పంచాయతీ
నీళ్ళు నీళ్ళు అస్సలు నీళ్ళే లేవు కోటరాయిలు తాగడానికి. అది కూడా ట్యాంకర్ పెట్టించినది, అది కూడా క్యాన్సిల్ చేసినారు. కాబట్టి కోట్ల కుటుంబం నుంచే జరిగింది కానీ అభివృద్ధి మిగతా కుటుంబ మిగతా ఆయన ఆయన నుంచి అయితే మా ఊర్లో ఏం జరిగింది లేదు.
జరగదంటే జరగదు.